పాము ముంగిస ఎప్పుడూ ఒకచోట ఉండవు కదండి, నిజమే కదా? పాము ఉన్న చోట ముంగిస ఉండదు, ముంగిస ఉన్న చోట పాము ఉండదు కదా. ఎందుకంటున్నానంటే డబ్బు ఉన్న చోట ప్రేమ ఉండదు, కేరింగ్ ఉండదు మోస్ట్లీ. అంటే వాళ్ళు బిజీ లైఫ్ అనమాట. వాళ్ళు డబ్బు ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి బిజీగా ఉంటారు. సో ఆ బిజీలో వాళ్ళు పట్టించుకోరు వాళ్ళ ఫ్యామిలీని. సో వాళ్ళకి లవ్ కేరింగ్ అనేది వాళ్ళకి తెలియదు అనమాట. ఇంకో సైడు, ఆ సైడ్న డబ్బు ఉండదు, కానీ లవ్ కేరింగ్ ఉంటాయన్నమాట. విచిత్రం ఏంట్రా అంటే ఈ డబ్బు లేని వాళ్ళు లవ్ అండ్ కేరింగ్ని అంతగా పట్టించుకోరు అనమాట. వాళ్ళకి డబ్బు కావాలి, వాళ్ళకి వాళ్ళు ఏంది డబ్బుకి కావాలా. అక్కడ డబ్బు ఉంది కానీ లవ్ కేరింగ్ లేదు మనిషి మీద. వాళ్ళకి ఏం కావాలి? లవ్ కేరింగ్ కావాలా. అది వాళ్ళ ఆరాటం ఏంటి? ఇక్కడ డబ్బు కోసము ఆరాటం, వాళ్ళు లేదు కాబట్టి దానికోసం పరిగెత్తారు. అక్కడ డబ్బు ఉంది కానీ అభిమానంగా ప్రేమగా చూసిన మనిషి, కేరింగ్ చేసే మనిషి ఉండట్లేదు అందుబాటులో. వాళ్ళకి అది కావాలా. చూసావా విచిత్రము అంటే మనిషి లేని దానికోసం ఆరాటపడతారనమాట. డబ్బు లేని వాళ్ళు డబ్బు కోసం ఆరాటపడతారు. డబ్బు ఉండి ప్రేమ కేరింగ్ లేని వాళ్ళు వాళ్ళకి ఏం కావాలా? ప్రేమ చూసే మనిషి కావాలా, కేరింగ్ చేసే మనిషి కావాలా. వాళ్ళకి అది ఉండదు, వీళ్ళకి ఇది ఉండదు. అందుకే అంటారు డబ్బు ఉన్న చోట ప్రేమ ఉండదు, ప్రేమ ఉన్న చోట డబ్బు ఉండదు. రెండు ఎప్పుడూ ఒక చోట ఉండవు. ఉన్నాయంటే మిరాకిల్ అది, అంతే కదండి. ఏదో ఒకటి అడ్జస్ట్ కావాలి. ఇన్ని డబ్బా ప్రేమ రెండు అనేటివి కావు, అది తెలుసుకోవాలి. ఇది కరెక్టే కదా? మీరు చెప్పండి.